karkataka రాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా స్వల్పమైన మార్పులు ఏర్పడతాయి. ఆదాయాన్ని సమకూర్చుకునే విధంగా కొన్ని సర్దుబాట్లు చేసుకోగలుగుతారు. కొన్ని బెనిఫిట్స్ రావడము, కొద్దిపాటి ధనలాభం పొందే విధంగా టెంపరరీ ఉద్యోగాలకి ఎంపిక అవ్వగలుగుతారు. ఇది మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. గృహ నిర్మాణ ఆలోచనలు అంతంత మాత్రంగా ఉంటాయి. రుణ బాధలు పెరిగే విధంగానే పరిస్థితులు ఉంటాయి. ఇల్లు పూర్తయిపోతే ఈ రుణ బాధలు అనేవి కూడా మనం తీర్చుకోగలుగుతాము. ఇటువైపు ఇల్లు తింటోంది, ఇటువైపు రుణ బాధలు కూడా పెరుగుతూనే ఉంటాయి. ఈ రకమైనటువంటి సమస్యలతో సతమతం అవుతారు. అయిన వాళ్ళ సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో అందినట్టు కాదు, అందనట్టు కాదు. వాళ్ళ యొక్క ప్రవర్తన కావచ్చు, వాళ్ళ యొక్క విషయ వ్యవహారాలలో మనం ఎట్టి పరిస్థితుల్లో కలగజేసుకోలేము. పోనీ వాళ్ళు మనకు ఒక మంచి సలహా ఇచ్చి మన దారిన మనల్ని వెళ్ళిపోమని కాదు. ఈ రకమైనటువంటి ఇబ్బందికరమైన వాతావరణపు మార్పులు ఏర్పడుతూ ఉంటాయి. మీరు నోరు జారకుండా ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు వహించండి. ఏది ఏం జరిగినప్పటికీ నువ్వే వద్దన్నావు కదా, నువ్వే చేసావు కదా, నువ్వే కాదనుకున్నావు కదా, నువ్వే గొడవ పడ్డావు కదా అని ఊరంతా తిరిగి మీ మీదే పిడుగు పడుతుంది. అప్రమత్తంగా ఉండండి. వాతావరణంలో వస్తున్న మార్పుల ప్రభావంగా తరచుగా కీళ్ల నొప్పులు, జ్వరము, వాతపూర్వకమైనటువంటి అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంది. ఖచ్చితమైన జాగ్రత్తలు తీసుకోండి. సెల్ఫ్ మెడికేషన్ ఎట్టి పరిస్థితుల్లో పనికిరాదు. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. జీవిత భాగస్వామితో ఏర్పడిన కలహాలు తగ్గుతాయి. అనుకున్న విధంగానే కలిసిమెలిసి ఉండగలుగుతారు. కొన్ని రకాలైనటువంటి విషయాల పట్ల మంచి అవగాహన కలిగి ఉంటారు. వ్యాపార నిమిత్తం వాటిని ప్రయోగించాలన్న ఆలోచనలు ముడిపడతాయి. ధనలాభం పొందగలుగుతారు. వాహనాల మార్పిడి విషయంలో తగు జాగ్రత్తలు అవసరం. పెండింగ్ లో ఉన్నటువంటి చలాన్స్ తో ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది.
ఆహార పదార్థాలు అమ్మేవారికి అత్యంత జాగ్రత్తలు, వాటి యొక్క భద్రత అత్యంత అవసరమైనటువంటి అంశము. మీ ప్రమేయం ఏమీ లేకుండానే కొన్ని సీజుకు గురయ్యే అవకాశం ఉంటుంది. ఉన్నతాధికారులతోటి కలహాలు ఏర్పడే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలంగా ఉంటుంది. చేయాలనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని మాత్రమే మీరు తీసుకురాగలుగుతారు. వివాహం కాని వారికి వివాహం కోసం చేసే ప్రయత్నాలలో తరచుగా ఏవో ఒక ఆటంకాలు ఎదురవటం, ప్రతి పని పోస్ట్ పోన్ అయ్యే విధంగా పరిస్థితులు ఉన్నాయి. ఆహార నియమాల పట్ల, పానీయాల పట్ల ఖచ్చితమైనటువంటి శ్రద్ధ అవసరము. ఆరోగ్యం సన్నగిల్లే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో అటెండ్ అయ్యేవారు తగు జాగ్రత్తలు తీసుకోవడం అనేది ఉత్తమమైనటువంటి అంశము. పరీక్ష పోగొట్టుకున్న తర్వాత బాధపడి ఏమాత్రం ప్రయోజనం లేదు. ఏదైనా మనం క్రమశిక్షణగా ఉండగలిగి కష్టపడి చదవగలిగితే అది పరీక్ష రాసే ముందే మనం చేయాల్సి ఉంటుంది. పరీక్ష రాసి రిజల్ట్ పోయిన తర్వాత మనం ఎంత వెంపర్లాడినా ఏమాత్రం ఉపయోగం ఉండదు. ఇది గ్రహించి మెలగండి. ఈ వారం karkataka రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్రాన్ని పఠించండి. గోసేవ చేసుకోగలిగితే మంచి ఫలితాలు ఉంటాయి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి, త్రిశూల్ పౌడర్తో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది.